Audio Jungle.
పుట్టి ప్రజాసేవే ఒక అంకిత భావంతో మరి భారతదేశం లెవెల్లో అవార్డులు రివార్డులు తీసుకున్నారు అంటే మరి ఆయన శ్రమ వెనుక ఎంత శ్రమించారో
ఇప్పుడే స్టార్ట్ అయింది.
మనకి అర్థమవుతా ఉన్నది. అలాంటి వారే మరి సత్యగంగరాజు మాస్టర్ గారికి,
అలాగనే మాట్లాడుతున్నాను.
అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదికపై ఆశీనులైనటువంటి మరొక ముఖ్య అతిథులు సబ్బవరం మేజర్ పంచాయతీ ప్రథమ పౌరులు సోదరులు దిడ్డం ప్రసాద్ గారికి, అలాగే మరొక మరి ఎప్పుడూ కూడా సత్యగంగరాజుతో వెనకాలే ఉంటూ ప్రతి కార్యక్రమానికి కూడా నేను ఉన్నానంటూ మరి ఇంకొక మహిళా నాయకురాలైనటువంటి గడ్డం పద్మావతి గారికి, అలాగే ముఖ్యంగా మరి సత్యబాబు కూడా లాస్ట్ టైం కూడా ఆయన ఏ కార్యక్రమం చేసినప్పటికీ సత్యగంగరాజు గారు నేను ఉన్నానటువంటి మరి ప్రతి కార్యక్రమాల్లో ఆయన మరి హస్తవాసో మరి ఏంటో గాని ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన చేయూతను అందిస్తున్నటువంటి సత్యబాబు గారికి కూడా నా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ ట్రస్ట్ మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది మన దేశం మొత్తం మీద ఇందాక చెప్పినట్లుగా ఇన్ని రివార్డులు అవార్డులు వచ్చాయంటే మరి దాని వెనక వారి సైన్యం ఎవరైతే ట్రస్ట్ బోర్డు సత్యగంగరాజు గారిని నడిపిస్తున్నటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులు ఉన్నారో మరి వారు గాని వారి సతీమణి గాని మరి వాళ్ళకు కూడా నా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంత ఎలివేట్ చేస్తూ భారతదేశంలోనే మరి ఆయన అవార్డులు గెలుచుకోవడానికి ముఖ్యంగా ప్రోత్సహిస్తున్నటువంటి మారుమూల గ్రామం అయినట్టే మరి ఏదైనా సరే ఒక కలంతో మరి ఎన్నైనా సరే ఎన్ని పనులైనా సరే శాసించవచ్చు అన్నటువంటి అందులోని భాగంగానే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎలివేట్ చేస్తున్నటువంటి మరి మా పత్రికా సోదర పత్రికా విలేక సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి నా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇందాకే బ్రదరు సోదరులు మాట్లాడారు, మరి ప్రసాద్ గారు సర్పంచ్ గారు రెండు వేల పద్నాలుగులో ఈరోజు ఈ ట్రస్ట్ మదర్ పేరు మీద ఆ తల్లి తల్లి గారు చనిపోయినట్టు చనిపోయినప్పుడు మరి ఆ బాధతో దుఃఖంతో పెట్టినటువంటి ఈ తాలూకా ఏదైతే సంస్థ ఉందో, ఈ ట్రస్ట్ ఉందో, మరి పది పదేళ్ళు కూడా నడిపించడం చాలా కష్టసాధ్యం, అది వారికి తెలుసు. అయినా అదే సరే ఎక్కడా కూడా జంకకుండా మరి నేను ఏదేమైనా సరే ఏదో విధంగా నేను కష్టపడైనా సరే ఈ ట్రస్ట్ను ముందుకు తీసుకెళ్లాలి, పేద ప్రజలకి నా వంతు ఏదో సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఎప్పుడు కూడా ఏదో కార్యక్రమం, ఎందుకంటే ఒక కార్యక్రమం చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ధనంతో కూడినటువంటి కార్యక్రమాలు. మరి ఈరోజు ధనం తేవాలి అంటే ఎంత కష్టమో, ఎంత కష్ట సాధ్యమో మనందరికీ తెలుసు. అయినా సరే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంకా ఇంత దిగ్విజయంగా మరి నడిపిస్తూ ఎలాగైనా సరే మరి ఈ ట్రస్ట్ ముందుకు తీసుకెళ్లాలంటే ఒక సదుద్దేశంతో మరి మారుమూల గ్రామంలో సబ్బవరం మండలమే కాదు, ఈ జిల్లాలో ఉన్న అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి చాలా గ్రామాలకు కూడా మరి ఉచితంగా ఎన్నో కార్యక్రమాలు, టైలరింగ్ కానీ అలాగే ఎన్నో కార్యక్రమాలు తన వంతుగా చేస్తూ మరి చేస్తున్నటువంటి మరి గంగరాజు గారిని కానీ మాస్టర్ గారిని కానీ వాళ్ళు ఎవరైతే ట్రస్ట్ సభ్యులు ఉన్నారో మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే ఎంతో మంది ఏదో ట్రస్ట్ నడుపుతున్నప్పుడు ఎంతో మంది అనుకోవచ్చు, ఈ ట్రస్ట్ నడిపి ఎందు గురించి నడుపుతున్నారు, వాళ్ళ స్వలాభం గురించి నడుపుతున్నారా, మరి ఆర్థికంగా బలపడ్డానికి నడుపుతున్నారని చెప్పి చాలా మంది మరి అనుమానాలు రేకెత్తుతాయి. కానీ అదేమి కాదు, నేను చూసా. ఎందుకంటే ఈ రోజు ఇందాక సోదరులు చెప్పినట్లుగా మరి ఆ రోజు ట్రస్ట్ పెట్టినప్పుడు ఇక్కడ మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఏదో ఒక మరి ఉంటే, ఒక జాగ అంటూ ఉంటే మనం చిన్న బిల్డింగ్ కట్టి ట్రస్ట్ నడిపిద్దామన్నటువంటి ఉద్దేశంతో మరి ఆయన ఆయన తల మరి ఆ తలపించారు తలపించారు. కానీ ఆ కార్యక్రమం జరగలేదు.
అయినా సరే తిరిగి తిరిగి మరి కాలు అరిగిపోయినా సరే ఎందుకు నేను ఏదైతే మా తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తి ఉందో మరి దానిలో నేను ఇస్తానని చెప్పేసి ఈరోజు మరి ఈరోజు దగ్గర యాభై అరవై సెంట్లు ఇందాక బ్రదర్ అన్నారు, కానీ నేను చూసిన పద్దెనిమిది సెంట్లు అయితే బిల్డింగ్ అయితే పద్దెనిమిది సెంట్లే కానీ కానీ మొత్తం జాగ్రత్త చూసుకుంటే ఒక యాభై అరవై సెంట్లు. ఈ రోజు ఐదు కోట్లు సుమారు మరి ఖరీదైనటువంటి భూమిని ఈ రోజు ఈ ట్రస్ట్ గురించి వెచ్చిస్తున్నటువంటి మరి సోదరులు గంగరాజు గారు నిజంగా అభినందించాలి. ఈ రోజు ఆ గుడ్డు ధైర్యం కావాలి, అది తప్ప వేరే అవకాశాలు లేవు. ఆయన ఆర్థికంగా వేరే అవకాశాలు లేని.